ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో నూట పద్నాలుగు పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించి కేటగిరీ వైజ్ ఖాళీలు మరియు వయసు ఎంత ఉండాలని వివరాలు తెలుసుకుందాం. చీఫ్ మేనేజర్ IT application మెయింటెనెన్స్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇరవై ఎనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు ఉండాలి. చీఫ్ మేనేజర్ IT cloud ఆపరేషన్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ మేనేజర్ IT incident మేనేజర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. చీఫ్ మేనేజర్ నెట్వర్క్ సంబంధించి రెండు ఉన్నాయి. చీఫ్ మేనేజర్ డాటా మే డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ మేనేజర్ IT ఇన్ఫ్రాకి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ మేనేజర్ IT digital పేమెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇవి అన్ని ఉద్యోగాలకు సంబంధించి ఇరవై ఎనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఇప్పుడు చెప్పబోయే పోస్టులకు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాలు ఉన్నవారు అప్లై చేసుకోండి. చీఫ్ మేనేజర్ IT ఆఫీసర్కి సంబంధించి ఇరవై ఎనిమిది నుండి నలభై రెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. చీఫ్ మేనేజర్ IT middleware అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. చీఫ్ మేనేజర్ ఎకనామిక్స్ సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఇరవై ఎనిమిది నుండి నలభై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. వీటితో పాటు చీఫ్ మేనేజర్ IT network సెక్యూరిటీకి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. వీటికి ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఏడు సంవత్సరాలు ఉండాలి. చీఫ్ మేనేజర్ ప్రాజెక్ట్ మేనేజర్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. మినిమం వయసు ఇరవై ఎనిమిది, మ్యాక్సిమం ముప్పై ఏడు ఉండాలి. వీటితో పాటు చీఫ్ మేనేజర్ IT అప్లికేషన్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. సీనియర్ మేనేజర్ IT cloud ఆపరేషన్కి సంబంధించి ఒకటి, సీనియర్ మేనేజర్ IT test సంబంధించి ఒక vacancy, senior manager I T quality కంట్రోల్కి సంబంధించి ఒక vacancy, senior manager developer infra సంబంధించి ఒక వేకెన్సీ, సీనియర్ మేనేజర్ ఏపీఐ డెవలపర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. సీనియర్ మేనేజర్ డాటా సైంటిస్ట్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. సీనియర్ మేనేజర్ IT security సెల్కి సంబంధించి రెండు ఉన్నాయి. సీనియర్ మేనేజర్ డాటా ఇంజనీరింగ్కి సంబంధించి ఒకటి, సీనియర్ మేనేజర్ విండోస్ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఒకటి ఉంది. సీనియర్ మేనేజర్ IT డేటాబేస్కి సంబంధించి ఒక వేకెన్సీ, సీనియర్ మేనేజర్ టెస్టర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. సీనియర్ మేనేజర్ రిస్క్ సంబంధించి ఎనిమిది, సీనియర్ మేనేజర్ IT అప్లికేషన్కి సంబంధించి మూడు, సీనియర్ మేనేజర్ IT officer సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. సీనియర్ మేనేజర్ ఫిన్టెక్ సంబంధించి రెండు ఉన్నాయి. సీనియర్ మేనేజర్ IT సంబంధించి రెండు ఉన్నాయి. సీనియర్ మేనేజర్ IT middle వేర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. సెక్యూరిటీ సీనియర్ మేనేజర్ IT డెవలప్మెంట్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి.
వీటితో పాటు సీనియర్ మేనేజర్ జనరల్ ఏఐ డెవలపర్కి సంబంధించి ఒక్క వేకెన్సీ ఖాళీగా ఉంది. వీటితో పాటు లా ఆఫీసర్కి సంబంధించి రెండు ఉన్నాయి. మేనేజర్ సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి మూడు, మేనేజర్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి సంబంధించి రెండు, మేనేజర్ IT సంబంధించి ఒకటి, మేనేజర్ IT automation టెస్టింగ్కి సంబంధించి రెండు వేకెన్సీస్తో పాటు మేనేజర్ ఏపీఐ డెవలపర్కి సంబంధించి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. మేనేజర్ ఫిన్టెక్ ఆఫీసర్ సంబంధించి రెండు ఉన్నాయి. మేనేజర్ రిస్క్ సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా టోటల్గా నూట పదిహేను వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. వీటికి సెలైన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులు middle management grade scale two వాళ్ళకైతే అరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. మిడిల్ మేనేజ్మెంట్ గ్రేడ్ స్కేల్ త్రీకి సంబంధించి ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంటుంది. గ్రేడ్ ఫోర్కి సంబంధించి లక్ష రెండు వేల మూడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకి సిబిటి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అదేవిధంగా అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందంటే ఈ నోటిఫికేషన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి రిలీజ్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి ఆఫీసర్ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఈ నెల ముప్పై తేదీ వరకు అవకాశం కల్పించారు. ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఆన్లైన్ ఎగ్జామినేషన్కి సంబంధించిన డేట్స్ను తర్వాత తెలియజేయనున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.